ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది asma మీకు?
ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే అణచివేత మనకు చాలా నేర్పిస్తుంది అన్న.
హ్మ్.
ఉద్యమాలు అనేవి ఊరికే రావు, మనకెంతో అణచివేత, ఆ చీకటి రోజులను దాటితేనే మనకు ఇంత ధైర్యం వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు అని చెప్పేసి ఇట్లే ఉండాలి, ఒక్కరు కూడా క్వశ్చన్ చేసేటోళ్ళు లేకనే ఇట్లా తయారవుతుంది వ్యవస్థ అని చెప్పేసి ఇప్పుడు నేను కూడా సొసైటీలో బతుకుతున్నా.
హ్మ్.
ఇప్పుడు నా కోసమే ఫస్ట్ అన్న గురుకుల ఉద్యమంలో అయితే నా కోసమే నేను మొదట వచ్చిన అన్న.
హ్మ్.
కానీ నేను ఒక అడుగు వేసినానో లేదో అందరు నాకు తోడయ్యారు, చాలామంది వేల మంది బయటకు వచ్చారు.
హ్మ్.
ఇక నాకు అనిపించింది వీళ్ళకి లాస్ అవుతున్నాం అంటే నష్టపోతున్నాము అని అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు నష్టపోయిన పర్సన్ బయటకు వస్తారని నాకు అర్థమైంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ఇక నేను కూడా అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయినా, ఇది మనకి తప్పు అనిపిస్తే మన నోటిఫికేషన్స్ కోసం మనం మన ఉద్యోగాల కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళాలని ఫిక్స్ అయినామన్న.
ఓకే. ఓకే. మీరు దేనికి ప్రిపేర్ అవుతా ఉన్నారు?
నేను యాక్చువల్లీ నేను అన్నీ కూడా రాసుకోవచ్చు అన్న, అన్నీ ఎలిజిబుల్. నేను గ్రూప్స్, డిఎస్సి, గురుకుల, జేఎల్, డిఎల్ అన్నీ కూడా ఎలిజిబుల్ అన్న, ఇది లేదు అనడానికి లేదు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కా కాకపోతే నేను టీచింగ్ ఫీల్డ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను కాబట్టి టీచింగ్ ఫీల్డ్ ఎక్కువ ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
టీచింగ్ ఫీల్డ్కి జేఎల్, డిఎల్ ఇట్లా ప్రిపేర్ అవుతున్నా అన్న.
హ్మ్.